Tollywood star heroine Rashmika Mandanna గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. పుష్ప చిత్రంతో అల్లు అర్జున్ సరసన నటించిన rashmika mandana శ్రీవల్లి పాత్రలో ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత నుంచి rashmika mandanaకు నేషనల్ క్రష్ అనే బిరుదు కూడా దక్కింది. ఇక అప్పటి నుంచి కేవలం తెలుగు సినిమాలే కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ చిత్రాల్లోనూ తన సత్తా చాటుతోంది. అక్కడ కూడా స్టార్ హీరోతో నటిస్తూ మరింత క్రేజ్ సంపాదించుకుంటుంది. rashmika mandana చివరిగా నటించిన మూడు భారీ చిత్రాలు బ్లాక్ బస్టర్గా నిలిచాయి. సందీప్ రెడ్డి వంగ, రణబీర్ కపూర్ కాంబినేషన్లో వచ్చిన యానిమల్ చిత్రం, ఆ తర్వాత వచ్చిన అల్లు అర్జున్ పుష్ప 2 the rule, ఇక రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన చావా చిత్రంతో బాక్సాఫీస్ దగ్గర rashmika mandana పేరు మారిమోగింది. ఈ చిత్రంతో ఏకంగా బాక్సాఫీస్ దగ్గర హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్ను అందుకుంది. ఫలితంగా rashmika mandana బాలీవుడ్లోనూ మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా మారిపోయింది. అయితే తాజాగా rashmika mandana బాలీవుడ్లో రూపుదిద్దుకున్న సల్మాన్ ఖాన్ సికిందర్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తన తండ్రి వయసులో ఉన్న సల్మాన్ ఖాన్ సరసన నటించి కూడా ప్రేక్షకులను ఆకట్టుకోగలిగింది rashmika mandana. అయితే ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లు రాబడుతుంది. దీంతో rashmika mandana తన రాబోయే చిత్రాలకు ఇకపై రెమ్యునరేషన్ తీసుకోవద్దని నిర్ణయించుకుందని టాక్ వినిపిస్తోంది. రెమ్యునరేషన్కు బదులు ఏకంగా సినిమాలో ప్రాఫిట్ 10% వాటా కావాలని డిమాండ్ చేస్తున్నట్లు ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా నడుస్తుంది. అయితే rashmika mandana నటించిన చిత్రాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో నిర్మాతలు కూడా అందుకు ఓకే అని చెప్పే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. అయితే ఇలా లాభాల్లో షేర్లు తీసుకునే పద్ధతి కేవలం హీరోలకు మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు rashmika mandana కూడా అదే బాటలో పయనించబోతున్న సెన్సేషన్గా మారింది.